పూజారి గారు, మా వాడు బ్రహ్మాండంగా చదవాలని దేవుడికి అభిషేకం చేయించండి.
లేదు లేదు, మా నాన్నగారు లేచి నిలబడి బాగా నడవాలని అర్చన చేయించండి.
ఈ రోజుల్లో మీలాంటి తండ్రి కొడుకులు కోటికొక్కళ్ళు కూడా ఉండరు. శుభం. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. హనుమానంజనాసూను వాయుపుత్రో మహాబలః రామేష్టః ఫల్గుణః సఖః పింగాక్షో అమిత విక్రమః.
ఏ స్నేహ, స్నేహ ఆగు. ఏంటి ఈ రోజు పరిచయం అయినట్టుగా రోజు రోజుకి సిగ్గుపడిపోతున్నా? నా ముద్ద తీయగలేదా చెప్పు.
తీయగానే ఉంది.
మరెందుకు పరిగెత్తావు?
ఎవరైనా చూస్తారేమోనని భయం వేసింది.
వద్దు, అందరిలా భయపడుతూ మనం చాటుమాటుగా ప్రేమించుకోవద్దు. మనిద్దరం కలిసి ఉండగా నీ వాళ్ళు నా వాళ్లే కాదు, ఊరంతా చూడాలి. మన జంట ఎంతో ముచ్చటగా ఉందని ఆనందపడాలి, అక్షింతలు చల్లాలి. మన ప్రేమ విషయంలో నేను కోరుకుంటుంది అదే. మరి నువ్వు?
నేను అదే కోరుకుంటున్నాను.
అయితే నూరేళ్ల మన జీవితంలో మర్చిపోలేనటువంటిది నీకు ఎప్పుడు గుర్తుండేలా మరో తీపి ముద్ద ఒకటిస్తాను. ఏయ్, ప్రయాణం అప్పుడు నాకు ఇదేం పనిష్మెంట్ అమ్మా? భోజనం అయితే నువ్వు తినిపించావు, బస్సులో టికెట్ ఎలా తీసుకోవాలి? నాకు మూడ చేయలేదే.
నీ పక్కవాడిని తీసిమ్మని చెప్పన్నయ్యా. ఈ ఒక్క ముద్ద తినరా.
చాలు, బస్సు టైం అయిపోయింది, నేను బయలుదేరుతాను.
బాబు రే బాబు, నా చేత్తో కూడా ఓ ముద్ద తినరా.
నాన్న సరే.
ఎరా, అమ్మ ముద్ద బాగుందా, నాన్న ముద్ద బాగుందా?
ఇద్దరిది బాగుంది, ఇద్దరిది బాగుంది. నాన్న నేను వస్తాను. లక్ష్మి, లక్ష్మి, నా చదువు పూర్తి నేను తిరిగి వచ్చేంత వరకు నాన్న నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి.
అలాగే.
బాబు, నా గురించి నువ్వేం దిగులు పెట్టుకోవద్దు. నువ్వు మాత్రం చదువుల్లో ఫస్ట్ రావాలి, నాకు మంచి పేరు తీసుకురావాలంతే.
అలాగే నాన్న, వస్తాను. అమ్మా వస్తానే, బాయ్.
ఏయ్, ఇంకోసారి మా వాళ్ళ జోలికి వస్తే చంపేస్తాను. కరెక్ట్ టైంకి వచ్చావు. Good morning uncle.
Hi, good morning Jagan. Come on, కూర్చో.
ఇదిగోండి ఈ నెల రెంట్.
ఎవరి మంత్ కరెక్ట్ గా 5th కే ఇవ్వాలని రూల్ ఏం లేదుగా జగన్, నీ దగ్గర ఉన్నప్పుడే ఇవ్వు.
అలాగే ఆంటీ. ఏ అంకుల్, మీ దగ్గర అప్పుడప్పుడు అప్పు తీసుకునే డబ్బులు కూడా ఎప్పుడో ఇవ్వచ్చు అంటారా?
మా గణేష్ చెప్పాడు కాబట్టి తీసుకుంటున్నా. నువ్వు ప్రత్యేకించి ఇవ్వాల్సిన అవసరం లేదయ్యా. మా ఇంట్లో కుర్రోళ్ళ కలిసిపోయావు కాబట్టి శ్రద్ధగా చదువుకుని మా ఇంట్లోంచి మంచి పేరుతో బయటికి వెళ్తే అంతే చాలయ్యా.
అలాగే, మళ్ళీ కలుస్తాను. బాయ్.
ఇదిగో నాన్న మీరు అడిగిన డబ్బు. రే రాము.
వస్తున్నా అన్నయ్య.
రే ఇదిగో రాని కాలేజ్ ఫీజు.
Thanks అన్నయ్య. నానా వస్తా అన్నయ్య, బాయ్.
బాయ్ రాము.
ఏమండి, మీరైనా వాడిని పెళ్లి చేసుకోమని చెప్పండి.
వాడికి లేని తొందర మనకెందుకే? సరే నువ్వు వెళ్ళి చెప్పు.
ఏరా, మాకోసమైనా పెళ్లి చేసుకోరా. 2-3 సంబంధాలు చూసాం, నీకు నచ్చిన అమ్మాయినే చేసుకోరా.
సరేనమ్మా, ఇక నేను ఇబ్బంది పెట్టను, చేసుకుంటాను. ముందు తమ్ముడు పరీక్షలు కానీ.
సరే, నీ ఇష్ట ప్రకారమే కానివ్వు. ఒరేయ్, పెళ్లి కాబోయేవాడివి, బయట ప్రపంచం మీద నీ దూకుడు కాస్త తగ్గించుకుంటే మంచిదిరా.
ఎలా తగ్గించుకుంటానా? మీ బుద్ధులే కదా నాకు వచ్చాయి, అంత సడన్ గా తగ్గవు. మీలాగా వయసుతో పాటు తగ్గుతాయి. వస్తానమ్మా.
అలాగే.
ఏమే ముద్దుగా బొద్దుగా ఉండే పసిపిల్ల వాళ్ళకు తీస్తారే దిష్టి, మాకు కాదు. మాకు దిష్టి చేయటం నీకు ముద్దుగానే ఉండొచ్చు, కానీ చూసే ఇరుగు పొరుకు మాత్రం అది ఇబ్బందిగా ఉంటుంది.
నా మెడలో పసుపుతాడున్నంత వరకు మీకు ఇది తప్పదు.
నిన్ను కదిలించడం కంటే నీతో దిష్టి చేయించుకుని బయటపడటం మంచిది.
అబ్బా, కంట్లో పెట్టావు. అమ్మా, నేను కాలేజీకి వెళ్ళొస్తాను.
జాగ్రత్తగా వెళ్ళరా నాన్న, రోడ్డు వారుగా వెళ్ళు.
ఇదో ముగ్గు.
లక్ష్మి, ఏం పిన్ని గారు పిలిచారు? దిష్టి తీయడం బాగానే ఉంది. రోజు మీ ఆయన మీ అబ్బాయి ఒకే కాలేజీగా వెళ్ళేది? అవును, ఇద్దరు ఒకే స్కూటర్ మీద వెళ్ళొచ్చుగా, విడివిడిగా వెళ్తారేంటి? ఇద్దరు కలిసి ఒకే స్కూటర్ మీద వెళ్ళారనుకోండి, కర్మజాలక యాక్సిడెంట్ అయిందనుకోండి, ఇద్దరికి దెబ్బలు తగులుతాయి. అదే విడివిడిగా వెళ్ళారనుకోండి, ఒక్కరికే దెబ్బ తగులుతుంది. అందుకే రోజు ఇద్దరిని విడదీసేస్తాను.
Hi everybody.
Hi.
నీ ప్రేమ గాలి సోకి నీ చూపు నన్ను తాకి పడ్డాను నీకు బాకి. నేను 2 అడుగులైపోయాను, నువ్వు 6 అడుగులైపోయావు. మన కాంబినేషన్ మిస్ అయిపోయిందిరా. ఈ జన్మలో కాకపోయినా వచ్చే జన్మలో ట్రై చేసుకుందాము, బాధపడికే.
కాజోల్, నేను నిన్ను పలకరించానా? నీకు నువ్వు అంత సీన్ పెంచుకోవద్దమ్మా, నీకు తగ్గోని వెతుక్కో. ఇప్పుడు నువ్వు కాజోలు కావచ్చు, కానీ నేను మాత్రం అజయ్ దేవగన్ కాదు. సో నువ్వు నన్ను వదిలే.
ఓసే కాజు, ఇందాక నుంచి గమనిస్తున్నాను, ఆ భూమికి జానడెత్తు కూడా లేవు. ఈ అందగాడే కావాల్సి వచ్చాడా నీకు?
రై,
ఏ నువ్వు ట్రై చేస్తావా ఏంటి?
నాకంత సీన్ ఎక్కడిది? సీను లేదు, సీమంతము లేదు. సరే, నా సంగతి వదిలే. అడిగో బాయ్ ఎత్తనా ట్రై.
ఈ మేరీ జహా. హాయ్, నమస్తే. ఎరా, మీరు ఎక్కాల్సిన బస్సు మిస్ అయిందా?
అదిగో వస్తుంది.
ఓ,
రే చంటి, ఆ బస్సులో వెళ్ళదే.
నేను ఈ బస్సులో ఎందుకు వెళ్తాను రా?
మరే బస్సులో వస్తావు?
డబుల్ డెక్కర్ బస్సులో వెళ్తా.
రే, డబుల్ డక్కరు ఈ రూట్లో వేయలేదురా.
వెయ్యలేదా?
వేయలేదురా, నిజంగా వేయలేదురా.
నిజంగా వేయలేదా? నువ్వు వేసినప్పుడు వెళ్తాలే.
ఏంటి నన్నే చూస్తున్నా?
నువ్వెంతో నాకు నచ్చావు కాబట్టి.
హోటల్కి వెళ్దాం, రూమ్కి వెళ్దామా?
నీ ఇష్టం, ఎక్కడికైనా వెళదాం.
రా.
గణేష్, నేను ఒకటి అడుగుతాను, కరెక్ట్గా సమాధానం చెప్తావా?
తెలిస్తే చెప్తాను.
అయితే చెప్పు, కో ఎడ్యుకేషన్ అంటే?
కో ఎడ్యుకేషన్ అంటే కో ఎడ్యుకేషనే.
కాదు, ఇంకో ఆన్సర్ ఉంది.
ఇంకా ఏముంది? అటు చూడు, ఇటు చూడు, వాళ్ళని చూడు, అటు చూడు.
హాయ్,
చెప్పు తెగుద్ది.
చూసావా, ప్రేమించడం చేత కాకపోతే రియాక్షన్ ఇలాగే ఉంటుంది.
సో కో ఎడ్యుకేషన్ అంటే కాలేజ్లో చదువుతో పాటు ఇదొక ఇంపార్టెంట్ సబ్జెక్ట్ అన్నమాట. ఓకే, నువ్వు చెప్పిన సబ్జెక్ట్ చాలా బాగుంది. మరి ఆ సబ్జెక్ట్లో మన ఇద్దరి గురించి చెప్పలేదుగా?
ఇందులో చెప్పడానికి ఏముంది సత్య, వాళ్ళలాగా మన ఇద్దరం ప్రేమ కోసం తంటాలు పడక్కర్లేదు కదా.
ఇంక చాలరా, టైం అయింది.
పద.
good morning sir. Morning. రాత్రి శోభనం బాగా జరిగిందా సార్? పెళ్ళైతే ఘనంగా జరిగింది, కానీ శోభనమే జరగలేదు.
ఓహో, అదేంటి సార్?
శోభనం టైంకి మా ఆవిడ తన ప్రియుడితో లేచిపోయింది.
కొంచెం జరుగుతారా
క్లాస్కి వెళ్దాం.
బాబు? ఏక్ చాయ్.
ఏ ఎక్కడికి రా వెళ్ళేది?
వెళ్దాం, ఏం సినిమాకి వెళ్దాం?
ఏ సినిమాకి వెళ్దాం బాబాయ్?
మన రాముగాడు అన్నయ్యలాగా ఉన్నాడు రా.
ఎవరైతే మనకేంట్రా, మనం చేయమంది. నువ్వు జరగరా.
ఎవర్రా మీరంతా?
ఎందుకు రాపారు? ఈ శివ అండగా ఉండగా మీకేంట్రా భయం? వెయ్యరా.
మీరంతా కాలేజ్ స్టూడెంట్స్ రా? చదువుకునే పవిత్రమైన బుక్స్ ని షర్ట్ లో ఒకడు, జేబులో ఒకడు, బెల్ట్ లో ఒకడు, వెనక్కి ఒకడు పెట్టుకుని కాలేజ్కి వెళ్లకుండా కోతుల్లా ప్రవర్తిస్తూ ఇలా ఇలా సిగరెట్లు కాలుస్తారా? ఇక ముందు ఇలా ఎప్పుడైనా నా కంటికి కనిపించారో చంపేస్తాను. వెళ్ళండి. పోరా పోరా.